Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part 13. Akash Varma meeting ఏర్పాటు చేసి మీ అందరికీ వారం రోజులు టైం ఇస్తున్నాను, అందరూ మీరు చేసిన తప్పులను సరిచూసుకోవాలి అని సీరియస్గా చెప్తూ ఇక మీ అందరికీ ఎలాంటి సమస్య ఉండదని ఆశిస్తున్నాను అంటాడు ఆకాష్. అందరూ ఏం చెప్పలేక తలలూపుతారు. సూర్య వాళ్ళందరి వైపు జాలి కళ్ళతో చూస్తూ ఆకాష్ వెంటే బయటకొచ్చాడు. ఈరోజు ఆకాష్కి చాలా మీటింగ్లు జరిగాయి. కొన్ని రోజుల తర్వాత వ్యాపారం నిమిత్తం ఆస్ట్రేలియా వెళ్లాల్సి వస్తుందేమోనని ముందుగానే ముఖ్యమైన పనులన్నిటినీ తొందరగా పూర్తి చేయాలి అని అనుకున్నాడు ఆకాష్. ఆ రోజు ఆకాష్కి ప్రశాంతి తన దగ్గరే ఉందని, ఇక ముందు కూడా తన దగ్గరే ఉంటుందని రిలీఫ్ అయ్యాడు. ఇప్పుడు అతనికి టెన్షన్ లేదు. ఎప్పటిలాగే ఆకాష్ రాత్రికి ఆలస్యంగా ఇంటికొస్తాడు. ఫ్లాట్కి రాగానే ల్యాప్టాప్ బ్యాగు సూర్యకు అప్పగించి వేగంగా ప్రశాంతిని చూడాలని తన గది వైపు వెళ్ళాడు. గది దగ్గరికి రాగానే లోపల నుండి ప్రశాంతి ఏడుపు వినిపించింది. ప్రశాంతి ఇంకా నిద్రపోకుండా ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తుంది అని తలుపులు తెరిచాడు ఆకాష్. కింద కూర్చొని మోకాళ్లపై తల పెట్టుకొని ఏడుస్తుంది ప్రశాంతి. ఆమె ఎందుకు ఏడుస్తుందో అని కంగారు పడ్డాడు ఆకాష్. ప్రశాంతి, ప్రశాంతి, ఎందుకు ఏడుస్తున్నావు, అసలు విషయమేంటి, ఏం జరిగింది అని అడుగుతాడు ఆకాష్. ఏడవడంలో బిజీ బిజీగా ఉన్న ప్రశాంతి ఆకాష్ వైపు చూసి గట్టిగా ఏడుస్తూ అతన్ని కౌగులించుకుంది. ప్రశాంతి అలా కౌగులించుకోగానే ఆమె వీపుపై మరో చెయ్యి వేసి ఊరుకోమన్నట్టుగా నిమురుతున్నాడు ఆకాష్. ప్రశాంతి, ముందు ఆ ఏడుపాపు, కారణమేంటి చెప్పు అని అడుగుతాడు ఆకాష్. అత్త మామ నా స్కూటర్ అమ్మేసుకుంటారు, నాకు ఆ స్కూటర్ అంటే చాలా ఇష్టం, మా అన్న నాకు బర్త్డే గిఫ్ట్గా ఇచ్చాడు, నాకు అది కావాలి అని ఏడుస్తుంది. ఓస్ ఇంతేనా అని ప్రశాంతిని తన నుండి దూరంగా నిలబెట్టి ఆమె కన్నీళ్లు తుడుస్తూ, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇంత చిన్న విషయానికి ఎవరైనా ఇలా ఏడుస్తారా, మొదట నువ్వు ఆ ఏడుపాపు, నీ స్కూటర్ ఎక్కడికి పోదు, నేను తెప్పిస్తానంటాడు ఆకాష్. నిజమా అన్నట్టు నవ్వుతూ ఆకాష్ని కౌగులించుకుంటుంది ప్రశాంతి. నువ్వు ఇప్పటి వరకు మేల్కొనే ఉన్నావు, నీకు విశ్రాంతి చాలా అవసరమని చెప్పాను కదా, ఫుడ్ తిన్నావా అని అడుగుతాడు ఆకాష్. అమాయకంగా మొహం పెట్టి ఇంకా లేదు అని నవ్వింది ప్రశాంతి. ప్రశాంతి వైపు కోపంగా చూసి ఆ తర్వాత పని మనిషిని గదిలోకి ఆహారం తీసుకురమ్మని చెప్తాడు ఆకాష్. స్వయంగా ఆకాశే ప్రశాంతికి అన్నం తినిపించి పడుకోబెడతాడు. తర్వాత బాల్కనీలోకి వెళ్ళి ఎవరితోనో ఫోన్ మాట్లాడొచ్చేసరికి ప్రశాంతి నిద్రపోతుంది. నిద్రపోతున్న ప్రశాంతి వెన్నెల వెలుతురులో చాలా అమాయకంగా అందంగా కనిపిస్తుంది. నిద్రపోతున్న ప్రశాంతి నుదుటి మీద ముద్దు పెడతాడు ఆకాష్. తర్వాత రోజు ఉదయం 8 గంటలకు లేచిన ప్రశాంతి విల్లా ముందు ఉన్న స్కూటీని చూసి చాలా సంతోషించింది. ఆకాష్ మనసులో ఉన్న విషయం తెలియక అమాయకత్వంతో అతనిలోని భావాలను చూడలేకపోయింది ప్రశాంతి.
ప్రశాంతికి పాలతో పాటు టీ తాగే అలవాటు ఉండేది. మరియు ఆమె ఇప్పుడు ఆ అలవాటును ఆకాష్, సూర్యలకు కూడా అలవాటు చేసింది. ప్రశాంతిని ప్రసన్నం చేసుకోవడం కోసమే ఆకాష్ టీ తాగటం మొదలుపెట్టాడు. అలాగే ప్రశాంతి మొండి పట్టుపట్టి టామీని కూడా విల్లాకి రప్పించింది. తన చుట్టూ జంతువులు ఉండటం ఇష్టం లేని ఆకాష్ ప్రశాంతి కోసం టామీని కూడా ఇంటికి తీసుకొస్తాడు. ప్రశాంతి ఎప్పుడూ టామీని తన చేతిలో ఉంచుకోవడం ఆకాష్కి అసూయ కలిగేది. రాత్రిపూట ప్రశాంతి నిద్రపోగానే ఆ కుక్కపిల్లని ప్రశాంతి నుండి వేరు చేసి గది బయట ఉంచేవాడు. ఆకాష్ మాత్రం ప్రశాంతిని అంటి పెట్టుకుని ఉండేవాడు. ప్రశాంతి వైపు ఎవరు చూసినా తట్టుకోలేకపోయాడు. ఇంట్లో పని వాళ్ళకి ప్రశాంతితో అవును కాదు అన్న ఆన్సర్ తప్ప ఇంకేమీ మాట్లాడొద్దని ఆర్డర్ వేశాడు. ప్రశాంతి డైనింగ్ టేబుల్ దగ్గరికి రాగానే పని వాళ్ళందరూ తల వంచుకొని నిలబడ్డారు. తనతో ఆకాష్, సూర్య తప్ప ఎవరూ మాట్లాడకపోవడం ఆశ్చర్యం అనిపించింది ప్రశాంతికి. ఆకాష్ పదే పదే నిరాకరించినప్పటికీ సూర్య మాత్రం చాలా ఎక్కువగా మాట్లాడేవాడు ప్రశాంతితో. అది చూసిన ఆకాష్కి ఈర్ష్య కలుగుతుండటంతో సూర్య కూడా కావాలనే ఎక్కువ చేసేవాడు. నైట్ టైంలో ప్రశాంతి చదువుతూనే స్టడీ టేబుల్ మీద నిద్రపోయేది. అయితే ఉదయం నిద్ర లేచేసరికి ఆమె తన బెడ్పై పడుకొని ఉండేది. రాత్రంతా అదే బెడ్పై తనతో పాటు ఆకాష్ పడుకుంటున్నాడని ప్రశాంతికి తెలియదు. ఎందుకంటే ఆకాష్ ఇంటికి వచ్చేసరికి ప్రశాంతి నిద్రపోతుంది. లేచేసరికి ఆకాష్ నిద్ర నుండి మేల్కొని జిమ్కి వెళ్ళిపోతాడు. అందుకని ఆమెకు తెలిసేది కాదు. కాలేజ్లో కూడా ప్రశాంతి మీద చాలా శ్రద్ధ పెట్టేవాడు. ప్రిన్సిపల్ స్వయంగా ప్రశాంతిని తన క్యాబిన్కి పిలిపించి ఏదైనా సమస్య ఉంటే ఎటువంటి సందేహం లేకుండా తనకు చెప్పవచ్చని చెప్పారు. ప్రశాంతిని కంటికి రెప్పలా చూసుకోవడానికి ఆకాష్ బాడీగార్డ్స్ని పెట్టాడు. ఈ విషయం గురించి సూర్య ఆకాష్ని అడిగితే ప్రశాంతి గురించి తాను రిస్క్ తీసుకోదలుచుకోలేదని, అందుకే ఆమె భద్రత కోసం బాడీగార్డ్స్ని నియమించానని సమాధానం చెప్తాడు ఆకాష్. ఇంతలో ఆకాష్కు ఆస్ట్రేలియా వెళ్ళే సమయం ఆసన్నమైంది. ఎంతకాలం అక్కడ ఉండాలని ఫిక్స్ కాలేదు. ఆకాష్ ఆస్ట్రేలియా వెళ్తుండగా ప్రశాంతి బాధపడలేదు. కానీ క్రమంగా ఆమె ఆకాష్ని చాలా మిస్ అవ్వడం తనకి చాలా బాధ కలిగించింది. టైంపాస్ కోసం టామీ చేయడానికి టామీ, సూర్య ఉన్న ప్రశాంతి మాత్రం దిగులుగా ఉండటం చూసి మొదట్లో ప్రశాంతిని నవ్వించడానికి సూర్య చాలా ప్రయత్నించేవాడు. అతని మాటలకు నవ్వుతూ ఉండేది. కానీ ఆమె ముఖంలో దిగులు మాత్రం పోయేది కాదు. అది తను ఆకాష్ని చాలా మిస్ అవ్వడం వల్లే అని అనుకుంటాడు సూర్య. ఆకాష్ని చూడాలని ఆమె మనసు తహతహలాడుతుంది. ఒకరోజు ప్రశాంతి టామీని తన ఒడిలో పెట్టుకొని ఇంటి చుట్టూ తిరుగుతుంది. అప్పుడే ఆమె ఆకాష్ స్టడీ రూమ్లోకి వచ్చింది. ఆమె అప్పటి వరకు అక్కడికి రాలేదు. ఎందుకంటే అక్కడికి రావాల్సిన అవసరం తనకు రాలేదు. ఎందుకంటే ఆకాష్ ఎక్కువ సమయం ఆమె దగ్గర గడుపుతున్నాడు కాబట్టి. స్టడీ రూమ్ని కర్టెన్స్తో విభజించారు. అక్కడ ఆకాష్ ఆఫీస్ ఫైల్స్, కొన్ని పేపర్స్ ఉన్నాయి. ప్రశాంతి అక్కడి నుండి వేరే గదిలోకి వచ్చింది. ఆ రూమ్లో స్టాండ్పై చాలా పెయింటింగ్స్ ఉంచారు. మరియు వాటన్నిటిని తెల్లటి బట్టలు కప్పారు.
ప్రశాంతికి పెయింటింగ్ అంటే ఇష్టం లేకపోయినా అక్కడున్న పెయింటింగ్స్ మీద ఉన్న క్లాత్ని తొలగించి పెయింటింగ్ చూడటం మొదలుపెట్టింది. ప్రశాంతి ఆ పెయింటింగ్ వైపు చూసి ఆశ్చర్యంగా నోరు వెళ్ళబెట్టింది. ఎందుకంటే అదొక పెద్ద పెయింటింగ్. అందులో ఒక చిన్న అమ్మాయి తన రెండు చేతుల్లో బహుమతులు పట్టుకొని నిలబడి ఉంది. మరియు ఆ అమ్మాయి రెండు భుజాలపై చేతులు కట్టుకున్న ఇద్దరు అబ్బాయిలు ఆమె పక్కన నిలబడి ఉన్నారు. ఆ అబ్బాయిలు ఇద్దరు మణికట్టుకు మెరిసే బ్యాండ్స్ కట్టుకున్నారు. బాగా చూసిన తర్వాత ఆ ఇద్దరు చిన్నారులు ఒకరు ఆకాష్, మరొకరు సూర్య అని గుర్తించి, చిన్నతనంలో కూడా అతని ముఖం అలాగే ఉండేది మరియు ఈ చిన్న అమ్మాయి ఆకాష్ చెల్లెలై ఉంటుంది. అలా వాళ్ళ ఫ్యామిలీ పెయింటింగ్స్ ఒక్కొక్కటిగా చూస్తూ అక్కడికి కొద్ది దూరంలో ఒక మూలన విడిగా ఉన్న కొన్ని పెయింటింగ్స్ వైపు నడిచింది ప్రశాంతి. అక్కడ ఉన్న ఒక పెయింటింగ్ మీద నుండి ఒక క్లాత్ తొలగించింది. ఆ పెయింటింగ్ చూసి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆ పెయింటింగ్ ప్రశాంతిది. అందులో ఆమె ఎరుపు రంగు శారీతో నగలతో అలంకరించబడి ఉంది. ఆమె ఏదో రాజ్యానికి రాణిలా కనిపిస్తుంది ఆ పెయింటింగ్లో. ఆ చిత్రం కింద చిన్న చిన్న అక్షరాలతో నువ్వే నా కలల రాణివి అని రాసుంది. రెండో పెయింటింగ్లో తను చిన్నపిల్లలతో ఆడుకుంటూ ఉన్న పెయింటింగ్ ఉంది. ఆ పెయింటింగ్ కింద కూడా నా అందమైన భవిష్యత్తు నువ్వే అని రాసుంది. ప్రశాంతివి ఎన్నో పెయింటింగ్స్ ఉన్నాయి అక్కడ. ఇంకొక డైరీ కూడా ఉంది. పర్సనల్ డైరీ చదవకూడదని తెలిసినా కూడా ఆ డైరీలో నా గురించి ఏమైనా రాసుకున్నాడేమో తెలుసుకోవాలని కుతూహలంతో తెరిచింది. అందులో ఇలా ఉంది. మొదటిసారి నిన్ను కలిసినప్పుడు నన్ను నేను మర్చిపోయాను. నిన్ను చూడగానే రెప్ప వేయడం మర్చిపోయాను. ఆ ఎరుపు రంగు డ్రెస్ నీకు చాలా అందంగా అనిపించింది. నిన్ను చూడగానే నా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలయ్యింది. నిజం చెప్పాలంటే ఇంతకుముందు చాలామంది అమ్మాయిలు నన్ను కలవాలని చూసేవారు. కానీ నేనే దగ్గరకు రానిచ్చేవాడిని కాదు. మిమ్మల్ని చూడగానే మీరు నా కోసమే పుట్టారు అన్నట్టు అనిపించింది. నువ్వు ఆ చిన్న కుక్క పిల్లను నీ మీద పెట్టుకొని ముద్దు చేస్తుంటే నాకు చాలా కోపం వచ్చేసింది. అదేంటో నాకు తెలియదు. బహుశా ప్రేమంటే అదేనేమో అనుకున్నాను. తర్వాత పేజీలో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నిన్ను నా శ్రీమతిని చేసుకోవాలనుంది. నా ప్రేమను నీతో ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. నేనెప్పుడు బోల్డ్గా ఉండే వ్యక్తిని. నా మనసులో ఏది జరిగినా ఒక్కసారి కూడా ఆలోచించకుండా సూటిగా చెప్పేస్తాను. కానీ ఇంత పెద్ద విషయాన్ని మనసులో దాచుకుంటున్నా, ఎలా చెప్పాలో అర్థం కాక. నేనొక వెర్రివాడిని. కలలో కూడా మీరే కనిపిస్తారు. ప్రశాంతి డైరీ మరింత చదవడం ప్రారంభించింది. నువ్వే నా భవిష్యత్తు, నీతోనే నా జీవితం. నీ కళ్ళల్లో కన్నీళ్ళొచ్చినా నేను చూడలేను. మీరు చాలా అందంగా అమాయకంగా ఉంటారు అని రాసి ఉంది. ఇంకా తను ప్రశాంతితో ఉన్న విధానం చాలా చాలా విషయాలు రాసుకుంటాడు ఆకాష్. ఆ డైరీ చదివిన ప్రశాంతి మొహం సిగ్గుతో ఎరుపెక్కింది. తన లైఫ్లో అమ్మాయిలనే దగ్గరికి రానివ్వని అబ్బాయి నన్ను ప్రేమించడమేంటి అని ఆశ్చర్యపోయింది. ఆ డైరీ చదవటం వలన ప్రశాంతికి ఎన్నో తనకు తెలియని రహస్యాలు బయటపడ్డాయి. మొదటిసారి తనతో పాటు ఒకే బెడ్పై పడుకున్న సంగతి కూడా తనకు తెలియలేదు.
ఆకాష్ హెచ్చరించినందుకు ఇంట్లో పని మనుషులంతా తనతో ఎందుకు మాట్లాడలేదో కూడా తెలియలేదు. ఆ డైరీలో తను ప్రశాంతితో ఫస్ట్ నైట్ గురించి కూడా రాసుకున్నాడు. ఎలా జరగాలో, ఎప్పుడు జరగాలి, ఎక్కడ జరగాలి అనేది కూడా రాసుకున్నాడు. డైరీ మొత్తం చదివిన ప్రశాంతి చేతులు వణుకుతూ ఉన్నాయి. ఆమె ముఖం చెమటతో తడిసి ముద్దయిపోతుంది. ఎలాగో అలాగా నడుచుకుంటూ తన గదికి చేరుకొని తలుపులు వేసుకొని బెడ్ మీద వాలిపోయింది. ప్రశాంతి మైండ్ పనిచేయటం మానేసింది. ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా మారింది. అలా ఎంతసేపు పడుకుందో తెలియదు. లేచి వాష్రూమ్కి వెళ్ళి ముఖం వాష్ చేసుకొని వచ్చి పడుకుంది. అయితే కాలేజీ టైం అయినా ప్రశాంతి టిఫిన్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి రాకపోయేసరికి సూర్య ఆమెను పిలవడానికి వెళ్తాడు. ఎంతసేపు డోర్ కొట్టినా ప్రశాంతి డోర్ తీయకపోవడంతో సూర్య తన వద్ద ఉన్న మరో తాళం చెవితో డోర్ తీస్తాడు. ఇంకా నిద్రపోతున్న ప్రశాంతిని చూసి సూర్య ఆశ్చర్యపోయాడు. ఎంతసేపు శబ్దం చేసినా ప్రశాంతి నిద్ర నుండి మేలుకోకపోవడంతో సూర్య ప్రశాంతి నుదుటిపై చెయ్యి వేసి చూస్తాడు. అప్పుడు అర్థమైంది ప్రశాంతి శరీరం మొత్తం నిప్పులా మండుతుందని. ఆమెకున్న జ్వరం చూసి సూర్య భయపడ్డాడు. వణుకుతున్న చేతులతో డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ వచ్చి ప్రశాంతిని చెకప్ చేసి ఒక ఇంజెక్షన్ చేసి కొన్ని మందులు ఇచ్చి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి ప్రశాంతికి జ్వరం తగ్గింది. కానీ ఆమె ఇంకా స్పృహలోకి రాలేదు. ఈ విషయం ఆకాష్కి చెప్పాలా వద్దా అని సూర్యకు అర్థం కాలేదు. ప్రశాంతికి జ్వరం వచ్చిందని విషయం తెలిసిన తర్వాత అన్ని పనులు వదిలేసి అతను ఇక్కడికి వస్తాడని, అది కరెక్ట్ కాదని సూర్య ఆకాష్కి చెప్పలేదు. కాసేపటి తర్వాత ప్రశాంతికి స్పృహ రాగానే సూర్య ఆమెకు వెచ్చని సూప్, మందులు ఇచ్చి నిద్రపుచ్చుతాడు. మరుసటి రోజు వరకు ప్రశాంతి బాధపడుతూనే ఉంది. తను బాధపడటానికి కారణమేంటో సూర్యకు మాత్రం అర్థం కాలేదు. ఇప్పుడు ఆకాష్ గురించి సూర్యను అడగటం కూడా మానేసింది. ఇంతకు ముందైతే ప్రతి క్షణం ఆకాష్ ఎప్పుడొస్తాడు, ఆకాష్ ఎప్పుడొస్తాడు అని సూర్య బుర్ర తినేది. ఇప్పుడు ప్రశాంతి కాలేజీలో కూడా ముభావంగానే ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఆకాష్ తిరిగి ప్రశాంతి దగ్గరకు వస్తాడు. అతను ప్రశాంతి ప్రవర్తన చూసి బాధపడ్డాడు. ఆకాష్ని చూసి సూర్య కూడా బాధపడతాడు. ఆకాష్ వచ్చిన మరుసటి రోజు ఉదయం డైనింగ్ టేబుల్ దగ్గర ప్రశాంతి, సూర్య టిఫిన్ చేస్తూ ఉన్నారు. సూర్య పదే పదే ప్రశాంతితో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ ప్రశాంతి మాత్రం పట్టించుకోవట్లేదు. దూరం నుండే ప్రశాంతి ప్రవర్తన గమనించిన ఆకాష్ ప్రశాంతితో మాట్లాడే ప్రయత్నం చేయలేదు. ఆకాష్ ఒక బాక్స్ని ప్రశాంతి దగ్గరకు తీసుకొచ్చాడు. కానీ ప్రశాంతి మాత్రం ఆ బాక్స్ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. సూర్య మాత్రం అదేంటో చూడ్డానికి ప్రయత్నిస్తాడు. ఆకాష్ ఎంతసేపటికి ఇవ్వకపోయేసరికి ఆకాష్ చేతిలోంచి సూర్య బలవంతంగా ఆ బాక్స్ తీసుకొని ఓపెన్ చేస్తాడు.
దాని లోపల చాలా అందమైన మరియు విశాలమైన రెండు జతల టైటానియం బ్యాంగిల్స్ ఉన్నాయి. వాటిపై చాలా అందమైన చిన్న చిన్న డైమండ్ డిజైన్స్ ఉన్నాయి. వైట్ కలర్ బ్యాంగిల్స్ అందంగా కనిపిస్తున్నాయి. సూర్య అవి చేతిలోకి తీసుకొని వావ్, బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి అని మెచ్చుకుంటాడు. ప్రశాంతి మాత్రం వాళ్ళిద్దరిని పట్టించుకోకుండా బ్రేక్ఫాస్ట్ చేసి కాలేజీకి వెళ్ళిపోయింది. సూర్య ఆమెను పిలుస్తూ ఆమెను వెంబడిస్తాడు. కానీ అతను వచ్చేలోపే కారులో కాలేజీకి వెళ్ళిపోతుంది ప్రశాంతి. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.